నాది పోలేదు.
అరే ఊర్ని.
సైడ్కి పెట్టక్క.
ఆహా, అయితే లేదు.
ఇట్లా కింద.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you Prashasti. Happy birthday to you. పట్టుకో.
కాలుతుంది, దూరం మరి. అటు పెట్టకు, కాలుతుంది, వేడి ఉంటుంది.
హాయ్ అండి.
Welcome back to our channel Jammikunta Sisters.
ప్రశస్తిని bless చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా మీరు కూడా చెప్పండి మీ వ్యూవర్స్ అందరికీ, Jammikunta sisters viewers and supporters అందరికీ కూడా.
నన్ను బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
మా చెల్లెని బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
So ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నాము.